హాయ్ అండి, చూడండి నేను ఏం చేస్తున్నాను. రాత్రి అయితే పిల్లలు అన్నం తింటారు కదా అనేసి వండేసాను. మా పిల్లలు అయితే తినలేదు, మా ఆయనగారు కూడా తినలేదు. ఈ అన్నాన్ని వేస్ట్ అవ్వకోకుండా ఏం చేస్తానో చూడండి. రోజు చద్దన్నానికి పులిహోర ఏం చేసుకుంటామండి మనం, ఇలా కొత్తగా ట్రై చేద్దామని ఇది చేస్తున్నాను నేను. చద్దన్నంతో ఏం చేయబోతున్నానో మీరైతే చూసేయండి. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకుందాం. మనం ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, మనకు కావాలంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. క్యారెట్ తురుము వేసుకోవచ్చు. ఇంకా ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్స్ కట్ చేశాను. కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పిల్లలు తింటారు కదా అనేసి నేనైతే పచ్చిమిరపకాయలు అయితే స్కిప్ చేశాను, పచ్చిమిరపకాయలు వేయట్లేదు. మనం తోటకూర కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి శుభ్రంగా. ఆప్చి చూపించుతాయి, చూపించు. మనం ఎన్నో రకాల గారెలు చూసుంటాం కదండి. మనకి మినపగారెలు, తాటిగారెలు తీసుంటాము, మినపగారెలు తీసి చూసుంటాము. ఎన్నో రకాల గారెలు వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. మనం చద్దన్నంతో అనేది ఇలా గారెలు వేయడం ఇప్పుడే చూసి చూస్తున్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు. ఆఫ్ చేద్దాం. చూసారా గారెలు అనేది ఎంత బాగా వస్తున్నాయో.
మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మనం కొత్తిమీర వేసుకోవచ్చు. మనకి ఇది తోటకూర కూడా చిన్న ముక్కలాగా కట్ చేసుకుని తోటకూర వేసుకోవచ్చు. అన్నీ వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి గారెలు అనేవి.
కలుపునా?
చూడండి, అన్నంతో చేసిన గారెలు అయితే ఎంత సూపర్గా రెడీ అయిపోయినాయి అంటే చాలా బాగా రెడీ అయినాయి అనమాట. ఇంతేనండి, మనం గారెలు వేసుకుంటాం. ఈ గారెలు వేసుకోవడానికి ఏమేమి కావాలో మీకైతే చెప్తా చూడండి. ఇందులోకైతే నేను ఏం చేశానంటే కొత్తిమీర పచ్చడి చేశానండి. పిల్లలు అయితే ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తారు. పదండి తల్లి, వెళ్ళండి. తినండి తల్లి, ఎలా వచ్చినాయో గారెలు చెప్పండి. గుల్లగా వచ్చినాయి ఏదో చూపించు. అదిగో చూడండి, అసలు గట్టిగా అనేది రాలేదు గారి, చాలా అంటే చాలా గుల్లగా వచ్చినాయి. తిను తల్లి, తిను. ఉయ్యనా బాగున్నదమ్మా? సూపర్గా ఉందా? మా చిన్న బాబుకి అయితే చాలా బాగా నచ్చేసినాయి అండి. తల్లి గుల్లగా వచ్చిందే, బాగుందా? మా చిన్న బాబుకి అయితే సూపర్గా నచ్చినాయి అంటండి. గారెలు కూడా చాలా గుల్లగా అంటే గుల్లగా వచ్చినాయి.
అమ్మ గారెలు అయితే బాగా చేసాం అమ్మ, సూపర్ ఉందమ్మ. అమ్మ గారెలు సూపర్ చేస్తే బాగుంది.
చద్దన్నం చద్దన్నంతో రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఇలా గారెలు మనం ఫస్ట్ టైం చేసుకున్నాం కదమ్మా, బాగా వచ్చినాయి.
అవునమ్మ.
చూడండి, మనం ఇలా కొత్తిమీర పచ్చడితోటి తినడం అనేది టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. నేను కూడా గారెలు తక్కువ అండి వేయడం, గారెలు నాకు వేయడం ఇలా నూనెలో ఇలా వేసేటప్పుడు నాకు భయం అనమాట. అయినా ఫస్ట్ టైం వేసాను, చాలా బాగా వచ్చినాయి. మనకి చద్దన్నంతో గారెలు ఎలా అంటే రెండు కప్పులు మనం అన్నం తీసుకుంటే ఒక కప్పు మనం ఉప్మా రవ్వ తీసుకోవాలి. మనకి అందులో కావాల్సిన కొత్తిమీర వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, తోటకూర అన్నీ వేసుకోవచ్చు. తగినంత సాల్ట్, ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. మనకి చద్దన్నంతో గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.